వలిల్లాహి అలన్నాసి హిజ్జుల్ బైతి మన్ ఇస్తతాఅ ఇలైహి సబీలా వమన్ కఫర ఫఇన్నల్లాహ గనియున్ అనిల్ ఆలమీన్. allah కొరకు మానవుల మీద హజ్ని ఫరజ్ చేయటం జరిగింది. ఎవరైతే దాని దగ్గరకు వెళ్లే స్తోమతలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా దర్శించుకోండి. ఎవరైతే తిరస్కారానికి ఒడిగడతారో allah ఈ పూర్తి విశ్వంలో కూడా వాళ్ళ అవసరం ఏమాత్రం లేనివాడు అని చెప్పడం జరుగుతుంది. అయితే ఖురాన్ గ్రంథంలో హజ్ ఇస్లాం యొక్క మూల సూత్రాలు, allah ను విశ్వసించిన తర్వాత నమాజు, ఉపవాసము, జకాతు, హజ్. ఈ ఐదవ విషయమైనటువంటి హజ్ని ఎవరైతే హజ్ చేయాలని అనుకుంటున్నారో, హజ్ చేస్తున్నారో ఇదంతా కూడా allah కోసమే. అయితే ఈ హజ్ ధనవంతుల మీద తప్పనిసరి చేయటం జరిగింది. ఇస్లాం యొక్క మూల సూత్రాలు కూడా మనిషి యొక్క స్థాయి స్తోమతను బట్టే కేటాయించటం జరిగింది, నిర్ణయించటం జరిగింది. ఒక మనిషి allah ను విశ్వసించాడు, allah ను మాత్రమే నమ్ముతున్నాడు, ప్రవక్తని ప్రవక్తగా అంగీకరించాడు అంటే అతను ఇస్లాం యొక్క మొట్టమొదటి స్థానాన్ని పొందేశాడు. ఇది ప్రతి ముస్లిం మీద తప్పనిసరి. ఒక ముస్లిం ఉన్నాడు కానీ allah ను నమ్మటం లేదు, ఇంకొక ముస్లిం ఉన్నాడు కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నమ్మటం లేదు, ఇంకొక ముస్లిం ఉన్నాడు ఇంకొక విషయాన్ని అతను నమ్మటం లేదు, అతను ముస్లిమే కాలేదు. ఎందుకంటే మూల సూత్రం యొక్క మొట్టమొదటి స్టెప్, మొట్టమొదటి మెట్టు మీదకి అతను ప్రవేశించలేదు. అతను allah ను పూర్తిగా విశ్వసించాక తన హృదయంలో ఎలాంటి allah తో పాటు షిరిక్ కల్పించే మాటలు కానీ, దర్గాలు, తావీజులు, తాయెత్తులు కానీ లేవు అంటే అప్పుడు అతని మీద నమాజు విధిగా చేయటం జరిగింది. నమాజ్ ప్రతి ముస్లింకి రోజుకు ఐదు పూటల తప్పనిసరి. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిర్ధారించారు. మరి ఎవరైతే నమాజును తిరస్కరిస్తారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనను తిరస్కరించారు. ప్రవక్త గారి బోధన తిరస్కరించటం ప్రవక్తనే తిరస్కరించటము, ఇంకా అతను ముస్లిం కూడా కానే కాలేదు. ఆ తర్వాత జకాతు చెల్లించటము. ఈ జకాత్ ఎవరి మీద? తన చేతుల ధనం ఉండాలి, అది కూడా సంవత్సరం మొత్తం దాచిపెట్టుకొని ఉండాలి, దాని మీదే జకాతు. ఇలా సంపాదించానో లేదో అటు ఖర్చు పెట్టాలి. ఇది ఇస్లాం మనకు తెలియచేయలేదు. జకాత్ దాచిపెట్టిన దానిలో నుంచి నలభై రూపాయలకు ఒక రూపాయి జకాత్గా ఖరారు చేయటం జరిగింది. ఆ తర్వాత ఏదైతే మీరు ఇవ్వాలి అనుకుంటారో అది అదనం సదకా, అది ఇష్టం వచ్చినప్పుడు ఇవ్వచ్చు. కానీ జకాతు మాత్రము సంవత్సరానికి ఒక్కసారి ఇవ్వాలి. అది కూడా ధనవంతులు లేదా చేతుల ధనం ఉన్నవాళ్ళు మాత్రమే ఇవ్వాలి. ఆ తర్వాత ఉపవాసము, ధనం ఉంది అంటే సరిపోలేదు, ఒంట్లో శరీరం కూడా ఉంటేనే ఈ ఉపవాసం పాటించగలము. ప్రతి మనిషికి కూడా ఇది సులభమైనటువంటిది కానే కాదు. షుగర్ వ్యాధులు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, లేదా సుదూరమైన ప్రయాణాల్లో ఉన్న వాళ్ళు ఉండొచ్చు, రోగానికి గురై ఉన్నారు, శాశ్వత రోగాలు అవి పరిష్కారం లేదన్నప్పుడే వాళ్ళకి అవకాశంగా పరిహారం చెల్లించండి. ఉదయం పూట మరియు సాయంత్రం పూట ఒక పేద వ్యక్తికి అన్నం పెట్టండి అని allah సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపించాడు. కానీ ఉపవాసాన్ని మినహాయించలేదు. ఇది ఎప్పుడు పూర్తి స్థితి ఉన్నప్పుడు ధనము ఉండాలి, శరీరంలో శక్తి కూడా ఉండాలి, అప్పుడు ఈ ఉపవాసము. ఆ తర్వాత గాని వచ్చేది హజ్. శక్తి ఉండాలి, ధనం కూడా ఉండాలి, స్తోమత ఉండాలి, హజ్కి వెళ్ళాలి. అయితే ఈ హజ్కి వెళ్ళే వాళ్ళము ఏ ఒక్కళ్ళం కూడా హజ్కి వెళ్ళాక అక్కడ ఏదైతే చేస్తామో కేవలం allah ఆ యొక్క ఆజ్ఞలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఆజ్ఞలు అన్న ఉద్దేశంతో మేము హజ్కి వెళ్ళామంటే కాబాని ఆరాధించటం లేదు, కాబాని ఆరాధించటం లేదు. అక్కడున్న హజ్రే అస్వద్ని ముద్దు పెట్టుకుంటున్నాము. అవకాశం దొరకని వాళ్ళు దూరంగా చేతులు చూపిస్తున్నారు అంటే అది కేవలం ప్రవక్త గారి ఆజ్ఞ మాత్రమే, అది రాయి మాత్రమే. హజ్రె అస్వద్ ఒక రాయి మాత్రమే, రాయి తప్పించి ఇంకేమీ కానే కాదు. దాన్ని మేము ఆరాధించటం లేదు. లేదు కాదు కూడదు, అందులో ఏదో ఉంది అనుకుంటే ఇది షిర్క్, allah తో పాటు భాగస్వామ్యము. ఇలాంటి షిర్క్ని allah అస్సలు క్షమించడు. అది కేవలం ఒక రాయి మాత్రమే, కాబా రాళ్లతో కట్టబడ్డ ఒక ఇల్లు మాత్రమే, అంతకు మించి ఏమీ లేదు. అనుమానాల కారణంగా మేము కూడా దాన్ని ఆరాధిస్తున్నామేమో, మేము కూడా దాన్ని పూజ చేస్తున్నామేమో అన్న ఒక కోణము వెతకటం జరుగుతుంది. అలా ఏమీ లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అటు తిరిగి ప్రపంచంలో ఎటున్నా కూడా అటు తిరిగి నమాజు చదవండి అని ఖురాన్ చదివి వినిపించారు కాబట్టి అటు తిరుగుతున్నాము. అంతకుమించి అందులో ఏ ప్రత్యేకత లేదు. ఏదన్నా ప్రత్యేకత ఉంది అంటే అందులో నమాజు చదివితే లక్ష రకాతుల యొక్క పుణ్యము, అంతే అయిపోయింది, ఇంకేమీ లేదు. ప్రత్యేకంగా దాన్ని ఆరాధించటం లేదు. ముస్లింలకి చదువు లేని కారణంగా ముస్ అక్కడ ఎవరో ఒకరి సమాధి ఉండే ఉంటుంది అన్న మూర్ఖత్వము భారతదేశంలో కనిపిస్తుంది. అభిమానము, మనుషుల యొక్క అభిమానం ఎలాంటిదంటే పెద్దోళ్ళు గొప్పోళ్ళు మరణిస్తే వాళ్ళ సమాధుల మీద మస్జిదులు కట్టేయడము, వాళ్ళ సమాధుల మీద చిత్రపటాలు వేలాడదీయటము, ఇలాంటి పనులు భారతదేశంలో ఉన్న ముస్లింలకు ఒక అలవాటుగా మారింది. ఈ అలవాటుని లేదా ఈ పనిని, ఈ చర్యని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే తమ పుణ్యాత్ములు పెద్దల యొక్క సమాధుల మీద మస్జిదులు నిర్మిస్తారో, వాళ్ళ చిత్రపటాలు వేలాడదీస్తారో వాళ్ళు పరలోకంలో అత్యంత నీచులు, allah వాళ్ళని నీచులుగా చూస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది ప్రవక్త గారి మాట. సమాధుల మీద మస్జిదులు నిర్మించిన లేదా వాళ్ళ చిత్రపటాలు వేలాడదీసిన వాళ్ళు allah వద్ద అత్యంత నీచులు అని ఖరారు చేయటం జరిగింది. మనకు కోపమో ద్వేషమో కాదు, ప్రవక్త గారి బోధన. లేదు కాదు కూడదు అంటే షిర్క్ యొక్క మొట్టమొదటి మెట్టే ఈ లేదు కాదు కూడదులు. వీటి నుంచి జాగ్రత్తగా వచ్చేసేయాలి. ప్రవక్త గారు మనకు హెచ్చరించారు, ఎవరైతే కాదు కూడదని తిరస్కరిస్తారో అల్లాహ్కు వీళ్ళ అవసరం ఏమాత్రం లేదు అని ఖురాన్ గుర్తు చేయటం జరిగింది.